నౌకలు, జలాంతర్గాముల సిగ్నలింగ్ వ్యవస్థలో లో ఫ్రీక్వెన్సీ రాడార్ స్టేషన్ ముఖ్య భూమిక పోషిస్తోంది. పరిగి నియోజకవర్గం దామగుండం అటవీ ప్రాంతంలో ఇండియన్ నేవీకి చెందిన ఎల్ఎఫ్ఆర్ఎస్ నిర్మాణాన్ని ఈ నెలలో ప్రారంభించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. లో ఫ్రీక్వెన్సీ రాడార్ స్టేషన్ ప్రాజెక్టు పురోగతిపై ఇండియన్ నేవీ కమాండర్ కార్తిక్ శంకర్తో సీఎం సమావేశమయ్యారు. అటవీ ప్రాంతానికి, దామగుండం ఆలయానికి ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఈ ప్రాజెక్ట్ చేపడతామని నేవీ కమాండర్ కార్తిక్ శంకర్ తెలిపారు.
వికారాబాద్ జిల్లా పూడూరు మండలం దామగుండం అటవీ ప్రాంతంలో విఎల్ఎఫ్ కమ్యూనికేషన్ స్టేషన్ ఏర్పాటుకు ముందడుగు పడింది. ఎల్ఎఫ్ఆర్ఎస్ ప్రాజెక్టు పురోగతిపై సచివాలయంలో ఇండియన్ నేవీ కమాండర్ కార్తీక్ శంకర్తో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి సైతం ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రాజెక్టు పనులు సజావుగా పూర్తి చేసేందుకు నేవీ అధికారులతో సమన్వయం చేసుకోవాలని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డి సూచించారు. కల్నల్ హిమవంత్ రెడ్డి, నేవీ అధికారులు సందీప్ దాస్, రాజ్బీర్ సింగ్, మనీష్ శర్మ, మనోజ్ శర్మ హాజరైన ఈ సమావేశంలో ఎల్ఎఫ్ఆర్ఎస్ నిర్మాణానికి సంబంధించిన కీలక అంశాలను, రాడార్ స్టేషన్ స్థాపన సానుకూల ప్రభావాన్ని నేవీ కమాండర్ కార్తీక్ శంకర్ వివరించారు. అటవీ ప్రాంతానికి, ఆలయ అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సూచనలపై స్పందించిన కార్తీక్ శంకర్ ఎల్ఎఫ్ఆర్ఎస్ నిర్మాణం వల్ల అటవీ ప్రాంతానికి, దామగుండం దేవాలయానికి ఎలాంటి నష్టం వాటిల్లదని తెలిపారు. పరిగి ప్రాంతంలో నావికాదళ సౌకర్యాల నిర్మాణానికి, అభివృద్ధి పెంపుదలకు, ఉపాధి అవకాశాలకు ఇది దోహదపడుతుందని కార్తీక్ శంకర్ పేర్కొన్నారు. నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటుకు అడ్డంకులు తొలగాయి. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం దామగుండంలో విఎల్ఎఫ్ కమ్యూనికేషన్ స్టేషన్ ఏర్పాటుకు ముందడుగు పడింది. దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న అటవీ శాఖ భూమి బదలాయింపు సమస్య తీరిపోయింది. దామగుండం పరిధిలోని 2900 ఎకరాల అటవీ భూములను నావికా దళానికి రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది.
ఇక్కడ నేవీ రాడర్ వస్తే నష్టం జరుగుతుంది, గర్భిణీ స్త్రీలకు ప్రాబ్లం అవుతుంది, పిల్లలు గారు, శాస్త్రవేత్తలు కొంతమంది చెప్పిండ్రు, పిల్లలు గారు క్యాన్సర్ వస్తుంది, పక్షులు ఉండవు, జంతువులు ఉండవు, అయితే కాలుష్యం వల్ల నీటి కాలుష్యం కూడా జరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్తుండ్రు. రేవంత్ రెడ్డి సార్కి మీకు కూడా చెప్తున్నాం, ఈ నేవీ రాడర్ మా పూడూరు దామగుండం అడవిలో వద్దని హెచ్చరిస్తున్నాం సార్ మేము.
చెట్లు కొట్టివేయడం వల్ల వర్షాలు పడక రైతులకు ఇబ్బందులు ఏర్పడతాయి, అతివృష్టి అనావృష్టి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, ఉద్యమకారులు అందరూ కూడా ఆలోచన చేసి దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. లేని ఎడల ఈ ప్రాంతం పెద్ద ఎత్తున ఒక ఎడారిగా మారిపోయే అవకాశం ఉంది. దీన్ని వెంటనే విరమించకపోతే మాత్రము రేపు రేపు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సీఎంని కావచ్చు, ఎమ్మెల్యేని కూడా తిరగనీయమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను.
దేశంలోనే మొదటి నావీ రాడార్ స్టేషన్ 1990లో తమిళనాడు తిరునెల్వేలిలో ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో రెండో అతిపెద్ద రాడార్ స్టేషన్ ఏర్పాటు కానుండడంతో ఇండియన్ నావీకి తెలంగాణ కీలక స్థావరంగా మారనుంది. నౌకలు, జలాంతర్గాముల సిగ్నలింగ్కు విఎల్ఎఫ్ స్టేషన్ ముఖ్య భూమిక పోషించనుంది. దామగుండం అటవీ ప్రాంతంలో నావీ రాడార్ స్టేషన్ ఏర్పాటు కోసం 2010 నుంచి రాష్ట్ర ప్రభుత్వంతో నావికా దళాధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. పర్యావరణ అనుమతులు వచ్చినా అటవీశాఖ భూముల బదలాయింపులో తలెత్తిన కొన్ని సమస్యల వల్ల ఈ ప్రాజెక్టు ముందుకు సాగలేదు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చొరవతో లైన్ క్లియర్ అయింది. దీంతో విశాఖ తూర్పు నావికా దళం రాడార్ స్టేషన్ ఏర్పాటుకు రంగం సిద్ధం చేయనుంది.
ఇక్కడ 12 లక్షల చెట్లు పోతున్నాయంటే ఆ 12 లక్షల చెట్లు చిన్న చిన్న గుంపులు అని చెప్పి తప్పుడు సమాచారం రాసిండ్రు. కాబట్టి మేమేమంటున్నాం, పురాతనమైనటువంటి చెట్లు వందల ఏళ్ళ నుంచి గుట్టలు, రామలింగేశ్వర స్వామి ఈ ప్రాంతం అంతా కూడా దీని మీద ఇప్పుడు ఏదైతే అనంతగిరి గుట్టలు అయితే ఏదైతున్నదో మొత్తం ఈ ప్రాంతానికి అంత దక్షిణ ప్రాంతానికి ఆక్సిజన్. మొన్ననే కరోనా ప్రాబ్లమ్స్ వచ్చింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజులలో ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నేవీ రాడార్ వద్దు. ఈ నుంచి జలంతార ఎక్కడెక్కడో విశాఖపట్నం, అటు అరేబియా సముద్రం, ఇక్కడ దూరం పోయే ప్రాంతాలకు ఇక్కడికే లేయాల్సిన అవసరం ఏముండదు. 119 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా పార్టీలకు అతీతంగా ఉద్యమానికి దించుతాం. ఆ మా శక్తి కూడా చూడండి, అన్ని ప్రజాప్రతినిధులకు మెమరాండాలు ఇస్తున్నాం, ఉద్యమాన్ని ప్రారంభం చేస్తున్నాం.
ఈ రాడార్ స్టేషన్ యూనిట్లో 600 మంది నావికాదళ సిబ్బందితో పాటు కొందరు సామాన్య పౌరులు ఉంటారు. స్కూల్స్, మార్కెట్లు, బ్యాంకులు ఏర్పాటై ఈ ప్రాంతం అభివృద్ధి కానుంది. 2027 నాటికి ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని నావీ అధికారులు లక్ష్య నిర్దేశం చేసుకున్నట్టు తెలిసింది. అయితే నావీ రాడార్ స్టేషన్ ఏర్పాటు వల్ల పర్యావరణానికి చేటు వాటిల్లవచ్చని కొందరు స్థానికులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పర్యావరణ ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాడార్ స్టేషన్ ఏర్పాటు కోసం దాదాపు 12 లక్షల చెట్లు నరికివేతకు గురవుతాయని, దీనివల్ల అటవీ ప్రాంత సమతుల్యం దెబ్బతింటుందని ఆవేదన చెందుతున్నారు. చెట్లతో పాటు అటవీ ప్రాంతంలోని ఎన్నో జంతువులకు, పశుపక్షాదులకు ముప్పు ఏర్పడుతుందని భావిస్తున్నారు.
రీసెంట్గా వచ్చిన గవర్నమెంట్ ఇక్కడ అన్నిటినీ కూడా క్లియరెన్స్ చేసి నేవీ రాడర్ ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో దాన్ని మేము ఇక్కడ ప్రజలమందరం కూడా, ప్రజాప్రతినిధులం అందరం కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రాంతం లోపల ఈ చెట్లన్నింటినీ కూడా ఖరాబ్ చేసినట్లయితే, అడవిని ఖరాబ్ చేసినట్లయితే, సహజ వనరులను అన్నింటినీ కూడా ఖరాబ్ చేసినట్లయితే ఈ విధంగా అనేకమైన పరిస్థితులు ఏర్పడతాయి, లేకపోతే ఎన్నో రకాలుగా అపార్థాలకు దారితీస్తారు. కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఈ ప్రాంతం లోపల ఉన్న యువకులను, మేధావులను అందరిని కూడా సకల జనులను ఏకం చేస్తాం. తెలంగాణ ఉద్యమాన్ని మైమర్పించే తీరుగా, స్వాతంత్ర ఉద్యమాన్ని మైమర్పించే తీరుగా ఈ ఉద్యమం జరగబోతా ఉన్నది.
147 రకాల పక్షి జాతులు ఉన్నాయి అని చెప్పి ఆ యూనివర్సిటీ నుండి వచ్చిన పరిశోధన చేసినటువంటి విద్యార్థులు చెప్పినటువంటి లెక్కలు కూడా ఉన్నాయి. అనుభవజ్ఞులు అందరూ ఏం చెప్తారంటే, ఈ రేడియేషన్ వల్ల గతంలో వేరే దేశంలో కూడా ఇది ఓల్డ్ టెక్నాలజీది, అది వేయడం వల్ల ప్రాణ నష్టము, చాలా భూ సమతుల్యత దెబ్బతిని వాతావరణం కలుషితమై చాలా రకాల మనుషులకు ఘోరమైన రోగాలు రావడం వల్ల అక్కడ ప్రజలంతా ఉద్యమిస్తే దాన్ని విరమించుకున్నారు. దీంట్లో ఈ అధికారులలో ప్రజాభిప్రాయ సేకరణలో చేసి ఈ దాన్ని ఒకవేళ మంచిగా ఉంటే మేము స్వాగతిస్తాం, వాళ్ళు చెడుని అనంగా కూడా మొండిగా మీరు ఏదో చేస్తున్నారు కాబట్టి ఇటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తాము, దీన్ని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి కోరుతున్నా.
ఇదే కాక రాడార్ స్టేషన్ నుంచి వచ్చే రేడియేషన్ వల్ల పరిసర ప్రాంతాల ప్రజలు, గిరిజన తాండా వాసులకు ఇక్కట్లు తప్పవని తెలుస్తోంది. ఈ కారణంగా స్థానికులు, పర్యావరణ ప్రేమికులు, రాజకీయ నేతలు కలిసి దామగుండం పరిరక్షణ సమితి ఏర్పాటు చేసి పోరాటానికి సిద్ధమయ్యారు. రాడార్ స్టేషన్ ఏర్పాటును నిరసిస్తూ ఉద్యమించడానికి సిద్ధమవుతున్నారు.
ఇప్పుడు ఇలా బతికేది ఎంతో చుట్టుముట్టు ఊరోళ్ళు చాలా మంది దీని మీద ఏ జాబ్ లేక, కూలీ కష్టం లేక, లేనే దూళ్ళు, మేకలు, గొర్రెలు మేపుకుంటా జీవనం నడిపిస్తున్నది. ఇప్పుడు నేవీ ఆర్డర్ వస్తే నేవీ ఆర్డర్ నేవీ పెడతామంటారు. నేవీ చుట్టుముట్టు 3000 ఎకరాల భూమి ఉన్నది. 3000 ఎకరాల చుట్టూ కాలువ తీసి ఇచ్చినాక, కాలువ కంపౌండ్ వాళ్ళు చేసినాక ఈ జంతువులు ఎక్కడ పోయి బతకాలి? ఇక్కడ ఈ ఊరు విడిచిపెట్టి వేరే ఊరికి పోవాలి. బొంబాయి, పూనా, కలకత్తా, బొంబాయి పోవాలి.
అడవి లేకపోతే వర్షాలు లేవు, గాలి లేదు. కాబట్టి మనుగడనే ఈ రోజు తీసే ప్రయత్నంలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఉన్నది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇలాంటి అడవిని ఈ రోజు ఔషధాలతో కూడుకున్న ఎన్నో వేల చెట్లున్నాయి. ఈ రోజు 12,000 లక్షల చెట్లను నరికేద్దామని ఈ రోజు వాళ్ళు శాంక్షన్ చేసి నేవీ ప్రాజెక్టు వాళ్ళు ఈ రోజు ముందుకు వస్తున్నారు. దాన్ని ఎలాంటి దాన్ని కూడా మేము ముందుకు పోనివ్వము. ఎందుకంటే ఈ రోజు చెట్లు నరికితే మనిషిని నరికేసినట్టే. ఇలాంటిది అయితే ఏదైతే నావీ ప్రాజెక్టు వల్ల మరి దాని రేడియేషన్ వల్ల మరి పుట్టే పిల్లలు కూడా ఈరోజు వికలాంగుల పుట్టే అవకాశం ఉన్నది. వాళ్ళకి పిల్లలు కూడా పుట్టకపోయే అవకాశం కూడా ఈ రేడియేషన్ వల్ల ఉంటది. కాబట్టి ఇక్కడ కాకుండా ఎక్కడన్నా చేసుకోండి, కానీ మా ప్రాంతంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటిది మట్టుకు ఉండొద్దు. తెలంగాణ ఏ విధంగా తెచ్చుకున్నామో మా సంపదను కూడా ఎవ్వరు కూడా కొల్లగొట్టుకొని పోనివ్వం. మేము దానికి అడ్డంగా ఉండి మేము మా సంపదను మేము కాపాడుకుంటాం.
ఎంపీ ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో రాడార్ స్టేషన్ ఏర్పాటుపై రాజకీయ రంగు పులుముకుంటోంది. బీఆర్ఎస్ నేతలు రాడార్ స్టేషన్ ఏర్పాటును వ్యతిరేకిస్తున్నారు. స్థానికులతో కలిసి తరచూ దామగుండం సందర్శిస్తూ పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. రాడార్ స్టేషన్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ ఇటీవల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు చేయగా ఆ వ్యాఖ్యలను పర్యావరణ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఖండించారు. కేటీఆర్ వ్యాఖ్యలకు వెంటనే కౌంటర్ ఇచ్చారు.
ధృవీకరణ పత్రం.